రాజధాని పునర్నిర్మాణ పనులకు మే 2న అమరావతికి రానున్న ప్రధాని నరేంద్ర మోదీ 57,962 కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అమరావతిలోనే 49,000 కోట్ల విలువైన పనులకు ఆయన శ్రీకారం చుట్టనున్నారు. వీటితో పాటు రాష్ట్రంలోని వివిధ అభివృద్ధి పనులకు ఆయన వర్చువల్ విధానంలో శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు.
ఆంధ్రుల కలల రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను మే 2న ప్రధాని నరేంద్ర మోదీ పునఃప్రారంభించనున్నారు. బహిరంగ సభ కోసం వెలగపూడి సచివాలయం వెనుక దాదాపు 250 ఎకరాల విస్తీర్ణంలో భారీ ఏర్పాట్లు చేశారు. మే 2న మధ్యాహ్నం 2:55 గన్నవరం విమానాశ్రయానికి రానున్న ప్రధాని మోదీ అక్కడి నుంచి హెలికాప్టర్లో మధ్యాహ్నం 3:20 అమరావతిలోని హెలిప్యాడ్ కి వెళ్తారు. అక్కడి నుంచి ప్రధాన వేదికకు కారులో 3:25 చేరుకుంటారు. మధ్యాహ్నం 3:30 నుంచి సాయంత్రం 4:45 మధ్య వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి ప్రసంగిస్తారు. అమరావతి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా శాశ్వత హైకోర్టు, సచివాలయం, శాసనసభ భవనాలతో పాటు న్యాయమూర్తుల నివాస సముదాయాలకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, అఖిల భారత సర్వీసుల అధికారుల గృహ సముదాయ నిర్మాణాలకు శంకుస్థాపన చేయనున్నారు. రాజధాని ప్రాజెక్టులతో పాటు రాష్ట్రానికి సంబంధించి పెద్ద ఎత్తున కేంద్ర ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. డిఆర్డీఓ, డిపిఐఐటి, జాతీయ రహదారులు, రైల్వేకు సంబంధించిన మొత్తం 57,962 కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. నాగాయలంకలో దాదాపు 1500 కోట్లతో నిర్మించే మిజైల్ టెస్ట్ రేంజ్ కు ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన జరగనుంది. విశాఖలో కేంద్ర ప్రభుత్వం నిర్మించే యూనిటీ మాల్ తో పాటు 293 కోట్లతో గుంతకల్లు వెస్ట్ నుంచి మల్లప్ప గేట్ వరకు చేపట్టిన రైల్వే ప్రాజెక్టుకు మోదీ శంకుస్థాపన చేయనున్నారు. మరో 3,176 కోట్ల విలువైన జాతీయ రహదారుల ప్రాజెక్టును సైతం అమరావతి వేదిక నుంచే వర్చువల్ గా పీఎం భూమి పూజ చేస్తారు. 3,680 కోట్ల విలువైన నేషనల్ హైవే పనులను ప్రారంభించనున్నారు. 254 కోట్లతో పూర్తి చేసిన కాజీపేట విజయవాడ మూడవ railway line, Guntur Guntakal doubling ప్రాజెక్టులో భాగంగా చేపట్టిన బుగ్గనపల్లి పాణ్యం లైన్లను ప్రధాని ప్రారంభిస్తారు. రాజధాని అమరావతి ఇప్పటికే 30,885 కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించింది. విద్యారంగంలో బిట్స్, ఎక్స్ఎల్ఆర్ఐ, విట్, ఏఐఐఎంలు, వైద్య రంగంలో ఈఎస్ఐతో పాటు LV Prasad eye institute, Basavatarakam cancer ఆసుపత్రులు విస్తరణకు ముందుకొచ్చాయి. హోటళ్లు, బ్యాంకులు ఏర్పాటు కానుండగా ప్రభుత్వ రంగ సంస్థలు సైతం అమరావతిలో కొలువు తీరనున్నాయి. భారతదేశంలోనే తొలి క్వాంటం కంప్యూటింగ్ సెంటర్ అమరావతిలో ఏర్పాటు కానుంది. జపాన్లో అనుసరిస్తోన్న మియావాకి విధానం ద్వారా రాజధాని అమరావతిలో వేగంగా పచ్చదనం విస్తరింపచేయొచ్చన్న ప్రధాని మోదీ సూచనను రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. పచ్చదనం విస్తరణకు ప్రణాళికలు రూపొందిస్తోంది.